Hello viewers, నమస్తే అందరికీ. Hearty welcome to our favourite Gitakrishna Silks. మన Gitakrishna silks anniversary sale and అలాగే వెడ్డింగ్ సేల్ కూడా రన్ అవుతుందండి. Gitakrishna silks anniversary sale కూడా. సో అందులో మనకి కాంబో ఆఫర్స్ రన్ అవుతున్నాయి. కాంబో ఆఫర్స్ అంటే ఏంటి అని అనుకుంటున్నారా? సో మీరు థౌజండ్ రూపీస్ వర్త్ శారీ అంటే మీరు థౌజండ్ రూపీస్లో శారీ కొనుగోలు చేస్తే మీకు రెండు Sarees వస్తాయండి. అంటే థౌజండ్లో టూ Sarees అనమాట. అండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో కూడా టూ Sarees వస్తుంది. టూ థౌజండ్ రూపీస్లో కూడా టూ Sarees అండ్ అలాగే త్రీ థౌజండ్ రూపీస్లో కూడా మీకు త్రీ Sarees లభిస్తుంది. అంటే మీరు ఒక శారీ కొనే దగ్గర రెండు Sarees అనమాట. మరి లేడీస్కి ఇది గుడ్ న్యూసే కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ షాపింగ్ని స్టార్ట్ చేయాలంటే వచ్చేసండి Gitakrishna silks. సో ఈ సూపర్ సేల్ని మాత్రం ఎంజాయ్ చేసేయండి. సో ఎప్పట్లాగానే ఈ రోజు కూడా ఒక బ్యూటిఫుల్ కలెక్షన్తో నేను మీ ముందుకు వచ్చేసాను. సో Saree colletion అంతా కూడా Jaipur Kalamkari fancy sarees collections అండి. సో శారీ చూడ్డానికి లుక్ వైజ్ అయితే క్రేజీగా ఉంటుంది. డ్రేప్ చేసుకున్న తర్వాత పర్సనలీ నాకైతే వావ్ అనిపించిందండి. Jaipur Kalamkari fancy sarees collections, అందులో భాగంగా ఫస్ట్ అయితే నేను డ్రేప్ చేసుకున్న ఈ శారీ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. టాప్ బార్డర్ చూసినట్లయితే top and bottom border equal లెంత్లో ఉంటుంది. ఇది జస్ట్ మనకి ఫోర్ ఇంచెస్ బార్డర్ అండి, ప్లెయిన్ ఉంటుంది లైట్ గ్రీన్ కలర్లో. అండ్ దీనిలో మనకి స్మాల్ స్మాల్ గోల్డెన్ టైనీ స్టోన్స్తోని ఇలా హనీ కోమ్ లాగా డిజైన్ చేశారు. Very beautiful. మనం ఇప్పుడు వరకు చూసిన బార్డర్స్ అంతా ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ డిజైన్ అయితే ఈ శారీకి అయితే ఒక పర్ఫెక్ట్ అంటే డిఫరెంట్ డిజైన్ తీసుకున్నారనమాట ఈ బార్డర్లో. సో ఇలాంటి మనం డిజైన్ ఇంతకుముందు చూడలేదు కదండి. సో శారీలోని మిడిల్ పార్ట్ చూసుకున్నట్లయితే ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ని బేస్గా తీసుకుని ఇందులో మల్టీ కలర్స్తోని కలంకారీ థీమ్ అంతా కూడా ప్రింట్ చేసి ఇచ్చారు. సో మనకి బార్డర్ కాంబినేషన్లోనే పళ్ళు ఇచ్చి ఇక్కడ ఫ్లవర్ బుటీస్ కొంచెం బిగ్ సైజ్లో ఇచ్చారండి. బ్లౌజ్ కూడా సేమ్ ఇప్పుడు బార్డర్లో మనకి ఏదైతే కలర్ కాంబినేషన్ వచ్చిందో విత్ స్టోన్స్, ఇదే కాంబినేషన్లో మనకి కంప్లీట్లీ బాడీ అంతా కూడా ఇదే స్టోన్స్ ఇచ్చారు. అండ్ ఈ కాంబినేషన్లోనే బ్లౌజ్ ఉంటుంది. అండ్ ప్రైస్ ఎంత ఉంటుంది ఇంత రిచ్ లుక్ ఉన్న శారీ అని అనుకుంటున్నారా? చాలా రీజనబుల్ అండి, nine hundred and ninety five rupees only. So చూసారు కదండి, నెక్స్ట్ శారీ సేమ్ మనకి కలంకారీ శారీ అండి. ఇది కూడా జైపూర్ కలంకారీ ప్రింట్లోనే ఉంటుంది. Colour variation and print variation ఉంటుంది. Sari top and bottom border ఇది మనకి గ్రేష్ కాంబినేషన్లో తీసుకున్నారు విత్ సేమ్ ప్యాటర్న్. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా ఇది మెరూన్ కలర్ని బేస్గా తీసుకొని ఫ్లోరల్ థీమ్, అంటే ఇది కలంకారీ థీమే అనమాట. కలంకారీలోనే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోరల్ ప్రింట్స్ అనేది ఉంటాయి కదా, సో అట్లా ప్యాటర్న్ అనేది చేంజ్ అయిందన్నమాట. పళ్ళు ఈ విధంగా గ్రేష్ పళ్ళు విత్ ఫ్లవర్ బుటీస్ ఉంటుంది. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారనమాట దీనికి, greyish blouse. And sari price nine hundred and ninety five rupees only.
ఇవాల్టి మన Sarees కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి. సో కలర్ కాంబినేషన్ చూసారా, ఇదంతా కూడా మనకి శాండిల్వుడ్ కలర్లో ఉంటుంది. శారీలోని టాప్ అండ్ బాటమ్ బార్డర్ అంతా కూడా డార్క్ గ్రేయిష్ కాంబినేషన్లో తీసుకొని సో బ్రొకేట్ డిజైన్ లాగా ఈ స్టోన్స్తోని మనకి హైలైట్ చేశారు. శారీలోని మిడిల్ పార్ట్ అంతా ఇది కూడా కలంకారీ థీమే, బట్ కలంకారీలోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి కదా, సో అది ఓవరాల్ శారీలో మనకి హైలైట్ చేశారు. అండ్ శారీకి సంబంధించిన పళ్ళు పళ్ళు గ్రేయిష్ పళ్ళు విత్ ఫ్లవర్ బుటాస్. బ్లౌజ్ కూడా ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. సో దీని మీద టైనీ స్టోన్స్ ఇచ్చారనమాట గోల్డ్ కలర్ కాంబినేషన్లో. So very beautiful and trendy saree. So ఈ శారీ కనుక మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. అండ్ ఈ beautiful saree price nine hundred and ninety five rupees only. Jaipur Kalamkari fancy sarees కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ. శారీ డీటెయిల్స్లోకి వెళ్తే శారీలోని top and bottom border light అంటే పేస్టల్ కాంబినేషన్లో తీసుకున్నారు పీచ్ కలర్లో. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్ని బేస్గా తీసుకొని ఆల్ ఓవర్ మనకి కలంకారీ థీమ్లోనే రన్ అవుతుంది. అండ్ ఈ శారీకి సంబంధించిన పళ్ళు పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది పీచ్ కాంబినేషన్లోనే. అండ్ అలాగే బ్లౌజ్, సో బ్లౌజ్ చూసారండి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఈ beautiful saree price nine hundred and ninety five rupees only. Next saree అండి. సో ఇది కొంచెం లైట్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. శారీలోని టాప్ అండ్ బాటమ్ బార్డర్ ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ని బేస్గా తీసుకొని బార్డర్ ఇచ్చారు. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా ఇది different kind of Kalamkari theme. పళ్ళు ఈ విధంగా ప్లెయిన్ పళ్ళు ఉంటుందన్నమాట గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే. అండ్ అలాగే బ్లౌజ్. సో ఈ saree price nine hundred and ninety five rupees only. Black and sandalwood కాంబినేషన్లో ఉంటుంది. శారీలోని top and bottom border sandalwood కాంబినేషన్లో తీసుకున్నారు. అండ్ శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా బేస్గా బ్లాక్ కలర్ని యూజ్ చేసి ఆల్ ఓవర్ అంతా కూడా మనకి కలంకారీ థీమ్. పళ్ళు ఈ విధంగా ప్లెయిన్ పళ్ళు విత్ ఫ్లవర్ బుటాస్. అండ్ శారీకి సంబంధించిన blouse. And saree price nine hundred and ninety five rupees only. ఇవాల్టి మన Sarees కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి. వావ్, బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి. టాప్ అండ్ బాటమ్ బార్డర్ చూసుకున్నట్లయితే కంప్లీట్లీ మనకి బ్రొకేట్ డిజైన్తో గ్రీన్ కలర్లో తీసుకున్నారనమాట. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా ఇది కూడా కలంకారీ థీమే. పళ్ళు కూడా మెహందీ గ్రీన్ కలర్లోనే ప్లెయిన్ పళ్ళు బార్డర్ లాగా తీసుకొని అండ్ ఇందులో ఫ్లవర్ బుటాస్ ఇచ్చారు. శారీకి సంబంధించిన